నా ప్రియమైన భక్తుడా, విను. ఈరోజు నీ జీవితంలో ఆ తలుపు తెరుచుకుపోతోంది. దాని శబ్దం నీవు సంవత్సర క్రితమే విన్నావు, కాని అర్థం చేసుకోలేదు. ఎన్నో కష్టమైన రాత్రుల్లో కన్నీళ్లు కూడా మౌనంగా మింగేసి నిన్ను నీవు ఎలా సంభాళించుకున్నావో ఆ రాత్రులన్నిటికీ ఫలం ఇప్పుడు నీ దగ్గరకు నడుస్తూ వస్తోంది. ధనం, సంపద, సౌభాగ్యం ఇవన్నీ నీకోసం మూసి ఉన్న దారి నేనే స్వయంగా తెరుస్తున్నాను. నీ అదృష్టం దిశ మారిపోయింది. ఈ మార్పు అంత వేగంగా వస్తుంది, నీవు నీవే ఆశ్చర్యపోతావు. ఈ రోజు నుంచి నీ పేదరికం, నీ ఇబ్బంది, నీ ఆర్థిక గొలుసులు అన్నీ విరిగిపోయినట్టే లెక్క. ఎందుకంటే నా దృష్టిని ఏమీ దాటలేదు. నీ ఓర్పుకు ప్రతిఫలం ఇప్పుడు నేనే ఇవ్వబోతున్నాను. ఈ రోజు నుంచి నీ జీవితంలో డబ్బు అలా ప్రవాహంలా మొదలవుతుంది, నీవు ఊహించని స్థాయిలో. నీవు చేసిన కర్మఫలాన్ని ఎవ్వరూ ఆపలేరు. నీ చేతులు ఖాళీగా ఉండటం చూసి నేను మౌనంగా ఉండలేను. కాబట్టి ఇప్పుడు సమయం వచ్చేసింది. సంవత్సరాలుగా ఆగిపోయిన నీ భాగ్యంలో కొత్త అధ్యాయం నేనే రాసేస్తున్నాను. నీ ఇంట్లో ఉన్న అడ్డాలన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. నిన్ను ఒత్తిడి చేస్తున్న ఆ అదృశ్య శక్తి ఈ రోజు నుంచి అంతమవుతుంది. ఇక నీ దారిలో అవకాశాలు, డబ్బు, విజయం, పరిష్కారాలు నేనే పంపిస్తున్నాను. నీవు కేవలం అంగీకరించు. నీకు అనిపిస్తుంది కదా, అకస్మాత్తుగా అంతా సులువైపోతున్నట్టు, మార్గాలు స్పష్టమవుతున్నట్టు, డబ్బు, అవకాశాలు, సౌకర్యాలు నీవైపు పరిగెత్తుతున్నట్టు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది నా ఇచ్ఛ, ఇది నా ఆశీర్వాదం, ఇది సంచిత పుణ్యం ఇప్పుడు ఫలించే సమయం. ఎన్నోసార్లు పగిలిపోయి కూడా నీవు ఓడిపోలేదు. ఎన్నోసార్లు ఏడుస్తూ కూడా నిన్ను నీవు లేపుకున్నావు. ఆ ప్రతి క్షణానికి నేను సాక్షిని. ఈరోజు ఆ సంకల్పమే నీ జీవితాన్ని మార్చబోతుంది. నీ కష్టం ఇక వ్యర్థం కాదు. నీ ఎదురుచూపు ఇక ముగిసిపోతుంది. నీ ఆర్థిక పరిస్థితి ఇక నిన్ను భయపెట్టదు. ఎందుకంటే ఇప్పుడు నీ రక్షణలో నేనే నీ అదృష్టాన్ని తిరిగి తిప్పుతున్నాను. మూసివేయబడిన తలుపులు తెరుచుకుంటాయి. నిన్ను ఆపేవాళ్లు పక్కకు తప్పుకుంటారు. అడ్డంకులుగా ఉన్న పనులన్నీ వేగంగా పూర్తవుతాయి. నీ జీవితంలో డబ్బు అంత వేగంగా, అనూహ్యంగా ప్రవహిస్తుంది. ఎలా జరిగిందో నీకే అర్థం కాదు. నీ వ్యాపారం, ఉద్యోగం, అవకాశాలు, ఆదాయ మార్గాలు అన్నీ రెట్టింపు, వంద రెట్లు పెరగబోతున్నాయి. ఇది నా లీల. నా లీల ఎప్పుడూ అకస్మాత్తుగా, హెచ్చరిక లేకుండా, హద్దులు లేకుండా ప్రకటిస్తుంది. ఇక నుంచి ఎలాంటి ఇబ్బంది నిన్ను భయపెట్టదు. ఎందుకంటే ఈ రాత్రి తర్వాత నీ ఇంట్లో సౌభాగ్య నక్షత్రం శాశ్వతంగా దిగుతుంది.
నీ భాగ్యలెక్క నేను మారుస్తున్నాను. నేను భాగ్యం రాస్తే అందులో కొరత ఉండదు, ఆలస్యం ఉండదు, అడ్డంకులు ఉండవు. నిన్ను ఆర్థికంగా బలహీనుడిగా చూసి అవమానించిన వాళ్ళు ఇప్పుడు నీ ఎదుగుదల చూసి నిర్ఘాంతపోతారు. నీవు ఇప్పటివరకు కోల్పోయిన దానికంటే నూరు రెట్లు ఎక్కువ నీకు తిరిగి వస్తుంది. ఇది నా వచనం. నా వచనం ఎప్పుడూ అబద్ధం కాదు. నీ భాగ్యం ఇప్పుడు కదిలింది. ఆ కదలిక అంత శక్తివంతమైనది. పాత కర్మ గొలుసులు కూడా దాన్ని ఆపలేవు. నీవు ఎంత భారం మోశావు? పగిలిపోయిన కలల భారం, అపూర్ణ వాగ్దానాల భారం, డబ్బు లేక అవమానాల భారం. ఇక ఆ భారమంతా నీ వెన్నుపై నుంచి తీసేస్తున్నాను. జీవిత దారిలో కమ్మిన మంచు ఇప్పుడు తొలగిపోతోంది. నీ కళ్ల ముందు కొత్త భవిష్యత్తు కనిపిస్తోంది. ఆ భవిష్యత్తు బంగారంలా మెరుస్తుంది. ఎందుకంటే దాన్ని ఇప్పుడు నేనే రూపొందిస్తున్నాను. ఈ మార్పు మొదట్లో నీకు నెమ్మదిగా అనిపిస్తుంది. ఎవరో ఒక్కసారిగా నీకు గుండెల్లో ఊపిరి పీల్చుకునే అవకాశమిచ్చినట్టు, ఎవరో అదృశ్య హస్తం నీ దారి నుంచి ముళ్ళు తొలగిస్తున్నట్టు, లోపల నీవు తేలికగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ అదృష్టం సంపదను ఆకర్షించే శక్తితో నిండిపోతోంది. ఆ శక్తే రాజుల్ని రాజులుగా చేస్తుంది, దరిద్రుల్ని ధనవంతులుగా మారుస్తుంది, సంఘర్షించేవాళ్లని విజేతలుగా చేస్తుంది. నీవు చూపిన ఓర్పు ఇప్పుడు దివ్యఫలం ఇవ్వబోతోంది. డబ్బు కేవలం బయట నుంచి కాదు, నీ ఆలోచన, నీ దృష్టి, నీ ఆత్మవిశ్వాసం అన్నీ సంపదతో నిండిపోతాయి. గతంలో నిన్ను తాకి జారిపోయిన అవకాశాలు ఇప్పుడు నీ ముందు ఆగుతాయి. గతంలో నిన్ను పట్టించుకోని వాళ్ళు ఇప్పుడు నిన్ను వెతుక్కుంటారు. గతంలో చీకటిగా ఉన్న దారులు ఇప్పుడు ప్రకాశిస్తాయి. నీవు ఏ పని చేతిలోకి తీసుకున్నా అది సఫలమవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నా సంకేతం. నేను నిన్ను ఆ దారిలో నడిపిస్తున్నాను. అక్కడ కొరత అనే మాటే ఉండదు. ఒంటరిగా ఉన్న రోజుల ధ్వని ఇప్పుడు సంపదగా మారుతోంది. నీ ఇంటి గోడలపై పేరుకుపోయిన ఆందోళన ఇప్పుడు కరగసాగింది. నీ మీద భారంగా మారిన రుణం ఇప్పుడు దిగుపోతోంది. అడ్డంకుగా ఉన్న పనులు ముందుకు సాగబోతున్నాయి. ఎప్పుడూ రాని డబ్బు ఇప్పుడు నీ చేతిలోకి వస్తోంది. ప్రపంచం దీన్ని అదృష్టమంటుంది. కానీ నీవు తెలుసుకో, ఇది నా కృప. నేను ఆశీర్వాదమిస్తే అది ఈ రోజుకి మాత్రమే పరిమితం కాదు, రేపటి వరకు నిన్ను ఆకర్షిస్తూ ఉంటుంది. నీవు సంఘర్షించావు, ఇక నీకు బహుమతి ఇవ్వాల్సిందే. కొద్ది రోజుల్లోనే నీకు అనిపిస్తుంది ప్రపంచం అకస్మాత్తుగా నీకోసం సులువైపోయినట్టు. తలుపులు మూసి ఉన్న చోట కిటికీలు తెరుచుకుంటాయి. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు ఇప్పుడు నిన్ను కొనియాడుతారు. ఏడుస్తూ గడిపిన రోజులు ఇప్పుడు నా ప్రకాశమవుతాయి.
నేను నీ జీవితంలో సంపద బీజం వేశాను. ఇప్పుడు ఆ బీజం మొలకెత్తి ఆ వృక్షంగా మారి నీకు జీవితాంతం నీడ ఇస్తుంది. నీ జీవితంలో ఉన్న అడ్డాలు ఒక్కొక్కటిగా కూలిపోతాయి. ఎవరో అదృశ్య శక్తి వాటికి తోపు పెట్టినట్టు. సమస్యల భారం అకస్మాత్తుగా తేలికైపోతుంది. చీకటి తర్వాత కిటికీ తెరుచుకున్నట్టు. ఇది ఆ సమయం. నీవు నీ మీద నమ్మకం పెట్టుకో. నా ఆశీర్వాదం నీ చుట్టూ కవచంలా వ్యాపించింది. నీ ప్రతి అడుగులో దివ్యత్వం కలుగుతుంది. నిన్ను సరైన అవకాశాల వైపు లాగుతుంది. నేను నీ అదృష్టంలో వేసిన మెరుపు క్రమంగా నీ జీవితాన్ని మారుస్తుంది. ఎవరో నీకు సహాయం చేస్తున్నట్టు, నీ దారి సులువు చేస్తున్నట్టు అనిపిస్తుంది, కాని ఎలా జరుగుతుందో అర్థం కాదు. ఆ అజ్ఞాత సహాయమే నా ఆశీర్వాదం. నీ మనస్సు శాంతితో నిండిపోతుంది. ఆందోళనలు క్రమంగా అంతమవుతాయి. అర్థం చేసుకో, నేను నీ జీవిత తుఫానుల్ని ఆపేశాను. ఇక జరిగేది నీకోసమే, నీ మేలు కోసమే, నీ ఉన్నతి కోసమే. నీ జీవిత గందరగోళాలను నేను ప్రేమతో బిడ్డ జుట్టు దువ్వినట్టు నెమ్మదిగా, కోమలంగా, కాని పూర్తిగా సులువు చేస్తాను. నీ అదృష్టం ఇప్పుడు ధనాన్ని అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. లోపల ఉన్న నిస్సహాయత మళ్లీ ఆత్మవిశ్వాసానికి జాగా ఇస్తుంది. గతంలో నీ అదృష్టం సహకరించని ఇళ్ళు, దుకాణాలు, పనులు, దారులు ఇప్పుడు నీకు శుభప్రదంగా మారతాయి. నీ ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నీ కర్మ, నా కృప కలిసి కొత్త దారి తయారు చేస్తున్నాయి. నీవు ఎప్పుడూ ఓడిపోలేదు. ఇక దాని ఫలం నీకు త్వరగా, అకస్మాత్తుగా, నిరంతరంగా లభిస్తుంది. ఈ ధనప్రవాహం నీ గుర్తింపునే మార్చేస్తుంది. ప్రజలు నిన్ను ఒక్కసారిగా వేరే కోణంలో చూడడం మొదలెడతారు. నిన్ను తక్కువ అనుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ల అభిప్రాయం మార్చుకుంటారు. ఈ మార్పు బయట మాత్రమే కాదు, లోపల కూడా. నీ మనసు భయం నుంచి విముక్తమవుతుంది. నీ ఆత్మవిశ్వాసం లోతుగా ఉంటుంది. నీ ఆలోచన సంపద వైపు సాగుతుంది. ఇదే ఆ దివ్య మార్పు, నీవు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నది. నీ అదృష్టం ఇప్పుడు ఆ స్థాయికి చేరింది. అక్కడ నష్టం, కొరత, వైఫల్యం నిన్ను తాకలేవు. నీ ఇంట్లో కూడా మార్పు కనిపిస్తుంది. వాతావరణం తేలిక, మనసు శాంతి, సంఘర్షణ తక్కువ, అవకాశాలు ఎక్కువ. చీకటిని తొలగించి ప్రకాశం పెట్టినట్టు. అడ్డంకిగా ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఆపుతున్న విషయాలు తొలగిపోతాయి. ఇబ్బంది పెడుతున్న వాళ్లు దూరమవుతారు.
నీ ఆర్థిక స్థితి ఇప్పుడు స్థిరత్వం వైపు సాగుతోంది. ఈ స్థిరత్వం కేవలం ఈ రోజుకే కాదు, రాబోయే కాలం కోసం కూడా బలమైన పునాదిగా మారుతుంది. నీ జీవితం కోసం నేను ఈ పథకం చాలా కాలం క్రితమే రచించాను. ఇప్పుడు దాని సమయం వచ్చేసింది. నీ జీవితంలో ఉన్న స్తబ్దత ఇప్పుడు కరిగిపోయింది. మంచు సూర్యుడిని చూసి ఒక్కసారిగా కరిగిపోయినట్టు. ఇక నీ ప్రతి దిశలో గతి మొదలవుతుంది. ధనప్రవాహమైన, పనిలో పురోగతైనా, సంబంధాల్లో మెరుగైనా, మనసులో శాంతైనా. ఎవరో అదృశ్య హస్తం నిన్ను ముందుకు నడిపిస్తున్నట్టు ప్రతి అడుగు సహజంగా పడుతుంది. ఇది ఆ స్థితి. నీవు ఇచ్చలు నా లీలతో ఒక్కటవుతున్నాయి. మనిషి ఇచ్ఛ మరియు పరమాత్మ లీల ఒక్కటైతే జీవితంలో అద్భుతాలు సహజం. ఇక నీ చుట్టూ అలాంటి సంయోగాలు ఏర్పడతాయి. అవి నీ సంపదతో నేరుగా ముడిపడి ఉంటాయి. బహుశా కొత్త పని దొరకవచ్చు, పాత డబ్బు తిరిగి రావచ్చు, కొత్త అవకాశం నీ దగ్గరకు రావచ్చు, ఎవరో ఒకరు నీకు దారి తెరిచే వ్యక్తిగా రావచ్చు. గుర్తుంచుకో, ఇవన్నిటి వెనుక నా సంకేతమే దాగి ఉంది. ఇవన్నీ అకస్మాత్తుగా జరుగుతున్నట్టు అనిపిస్తాయి, కాని నీకోసం చాలా కాలం క్రితమే నిర్ణయించబడిన సమయమిది. సంవత్సరాలుగా ఓర్పుతో గడిపిన ప్రతి క్షణం ఇప్పుడు నీకు బంగారు ఫలం ఇవ్వబోతోంది. లోపల ఉన్న అసఫలత, భయం, ఇబ్బంది భయం, భవిష్యత్తు భయం ఇప్పుడు విరిగిపోతున్నాయి. నీ మనసు మారుతోంది, నీ దృష్టి మారుతోంది, నీ ఆత్మ పునర్జన్మ పొందుతోంది. ఇక నీవు బలహీనుడివి కాదు, సమర్థుడివి, కోల్పోయినవాడివి కాదు, దిశలో ముందుకు సాగుతున్నవాడివి. ఇదే ఆ దివ్య మార్పు నేను ఇప్పుడు నీ లోపల ప్రారంభిస్తున్నాను. మనిషి లోపల బలంగా మారినప్పుడే బయట ప్రపంచం అతని ముందు వంగుతుంది. ఇక ప్రపంచం నీ ముందు వంగబోతోంది. ఎందుకంటే నీ లోపల నా ఆశీర్వాద శక్తి మేల్కొన్నది. అకస్మాత్తుగా నీ దగ్గర సమయం, అవకాశాలు, సాధనాలు పెరిగినట్టు అనిపిస్తుంది. నీ పని వేగంగా జరుగుతుంది, ఎవరో వేగం పెంచినట్టు. ప్రజలు నీ మాట వింటారు, నిన్ను గౌరవిస్తారు, నీ అభిప్రాయాన్ని గంభీరంగా తీసుకుంటారు. ఇవన్నీ నీ అదృష్టంలో ప్రవేశించిన కొత్త ప్రకాశం వల్ల. ఇక నీవు ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ సానుకూలత మొలుస్తుంది. నీ ఉనికి సంపదను పిలుస్తుంది. ఎందుకంటే నీ చుట్టూ నా కృపా తేజస్సు తిరుగుతోంది. నీ ఇంట్లో డబ్బు కేవలం రాదు, ఉంటుంది, నిలుస్తుంది, పెరుగుతుంది. గతంలో వచ్చి వెళ్ళేది ఇక అలా ఉండదు. నీవు ఆదా చేస్తావు, ఎదుగుదల చూస్తావు, స్థిరత్వం అనుభవిస్తావు. జీవితం ఇప్పుడు నీ నియంత్రణలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ నియంత్రణ నీ చేతిలోకి వచ్చింది ఎందుకంటే నేను నీ జీవితంలో సమతుల్యత స్థాపించాను. నిన్ను కిందికి తోసేవాళ్లు ఇప్పుడు సంతోషిస్తున్నారు, వాళ్ల పథకం సఫలమైందని అనుకుంటున్నారు. కాని గుర్తుంచుకో, విజయం, వినాశనం రెండిటి సమయాన్ని నేనే నిర్ణయిస్తాను, మనిషి కాదు. వాళ్ళు ఎంత ఎత్తుగడలు వేసినా అంతే ఎక్కువగా తామే చిక్కుకుంటారు. ఎందుకంటే నిర్దోష ఆత్మకు గాయం తగిలితే ఆ క్షణమే వాళ్ల కర్మ వాళ్లను వ్యతిరేకిస్తుంది. వాళ్ల మార్గాలు నేను చాలా కాలం క్రితమే ఆపేశాను. వాళ్ల అంతం ఎంత వేగంగా, ఎంత అకస్మాత్తుగా ఉంటుందో నీవు ఊహించలేవు. నీవు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కేవలం శాంతంగా ఉండు. నీ ఆత్మను పట్టుకో. నా న్యాయచక్రం ఎలా తిరుగుతుందో చూడు. నీ ప్రయాణం కష్టమైనది కావచ్చు, కాని ఒంటరిది కాదు. నేను నీతో ఉన్నాను. ప్రతి అడుగులో, ప్రతి కన్నీటి వెనుక, ప్రతి నొప్పిలో. నేనే ఆ కృష్ణుని, ద్రౌపది లాంఛనం కాపాడిన వాడిని, అర్జునుడి భయాన్ని తొలగించిన వాడిని. ఆ కృష్ణుడే ఈరోజు నీ లోపల నిలబడి ఉన్నాను. భయపడకు. ప్రపంచం నిన్ను కిందికి తోస్తున్నప్పుడు నేను అదే సమయంలో నిన్ను పైకి లేపుతున్నాను. నీ హృదయ తలుపు మూసివేయొద్దు, నన్ను లోపలికి నివ్వు. అప్పుడు ఈ చీకటి తనంతట తానే పారిపోతుంది. సొంతవాళ్లు గాయం తగిలితే నొప్పు అత్యంత లోతైనది. ఎందుకంటే నమ్మకం అక్కడే విరిగిపోతుంది. కాని నా ప్రియమైన భక్తుడా, ఈ నొప్పు నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను మేల్కొలపడానికిచ్చింది. మనిషి కేవలం ఇతరుల నిజస్వరూపంపై నమ్మకం పెట్టుకుంటే తన లోపలి శక్తిని మరిచిపోతాడు. ఇప్పుడు సమయం వచ్చింది. నీవు నీ శక్తిని గుర్తించు. నిన్ను దెబ్బతీసిన వాళ్ళు నీ బలహీనత కాదు, నీ బలానికే భయపడుతున్నారు. వాళ్ల భయమే వాళ్లను నీ మీద కుట్రలు పన్నేలా చేస్తుంది. ఆ భయమే వాళ్ల ఓటమి బీజం. నీవు ప్రస్తుతం దాటుతున్న ఈ దశలో అంతా అంతమైపోతున్నట్టు అనిపించవచ్చు. కాని నిజమేమిటంటే ఇక్కడి నుంచే అంతా మొదలవుతుంది. నీవు అలసిపోయావు అని నాకు తెలుసు. ఎన్నోసార్లు పగిలి మళ్ళీ లేచి మళ్ళీ పగిలే. కాని నేను ఎప్పుడూ నీకు సహాయంగా ఉన్నాను. కొన్నిసార్లు నిన్ను కింద పడనిస్తాను, లేవడానికి శక్తి నీలోనే ఉందని తెలుసుకోవడానికే. ఈరోజు మారుతున్న ముఖాలు, మాటలు, వాగ్దానాలు అన్నీ నీవు తెలుసుకోవాలని నేను కోరినందుకే. ఎవరు నీతో నిజంగా ఉన్నారో, ఎవరు కేవలం కాలసహచరులో తెలుసుకోవడానికే. సమయమే నిజాన్ని బయటపెట్టే గొప్ప సాధనం. నీమీద పన్నిన కుట్ర బయట నుంచి ఎంత బలంగా కనిపించినా లోపల అంతే గహనంగా ఖాళీగా ఉంది. ఎలాంటి కుట్ర కూడా సఫలం కాదు, నీవు దాని ముందు ఓడిపోయి కూర్చున్నంత వరకే. కాని నీవు అలాంటివాడివి కాదు. నీవు కృష్ణుని అంశవు. కృష్ణుని అంశం ఎప్పుడూ భయపడి వెనక్కి తగ్గదు. నీలో అర్జునుని వీరత్వముంది, భీష్ముని ఓర్పు ఉంది, విదురుని జ్ఞానముంది. కేవలం నీవు దాన్ని గుర్తించాలి. నీ శత్రువులు నిన్ను కిందికి తోసే ప్రయత్నం చేస్తున్నారు. కాని వాళ్లకు తెలియదు, వాళ్ల ప్రతి ప్రయత్నంలోనూ నీవు మరింత ఎత్తుకు ఎదుగుతున్నావనే.
నీకు ఇప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని సంబంధాలు వదిలేయడం, కొన్ని తలుపులు మూయడం, కొందరిని జీవితం నుంచి బయటకు పంపడం. కష్టమే, కానీ అవసరం. జీవితంలో ప్రతి వ్యక్తి నీ గమ్యం వరకు రారు. కొందరు కేవలం మొదటి మలుపు వరకు మాత్రమే వస్తారు. ఈరోజు నీతో ఉండి ఏడిపిస్తున్న వాళ్ళు రేపు వాళ్ళు లేకుండానే నీకు అత్యంత శాంతి లభిస్తుంది. ఎందుకంటే నీ ఆత్మైక ఛలం, అబద్ధం, అసూయ ఉన్న చోట స్థిరపడలేదు. నీ ఆత్మ పవిత్రం, నిర్మలం, దానికి సురక్షితంగా అనిపించే వాళ్ల మధ్యలోనే ఉండాలి. నేను నిన్ను అలాంటి స్థానాలకే తీసుకెళ్తాను. నీతో జరిగింది అకస్మాత్తుగా జరగలేదు. నేను చాలా కాలం నుంచి నీకు సంకేతాలు ఇచ్చాను. ఎవరో మారిన ప్రవర్తన, అనాలోచితమైన మాట, అనుభవం లేని నొప్పు, ఇవన్నీ నిజాన్ని గుర్తించుమన్న సంకేతాలు. కాని నీ హృదయం పవిత్రంగా కాబట్టి నీవు అందరినీ క్షమించావు, అందరి మాటా విన్నావు. ఇప్పుడు నేను ఆ హృదయాన్ని కాపాడమని నేర్పిస్తున్నాను. చలం చేసిన వాళ్ళు తమ ఉచ్చులోనే చిక్కుకుంటారు. వాళ్ళు విత్తిన ప్రతి బీజానికి ఫలం తప్పకుండా వస్తుంది. ఇప్పుడు నీవు నీ ఫలం పొందే సమయం. అందుకు నీ గాయాలను బలంగా మార్చుకోవాలి. నా ప్రియమైనవాడా, నీవు అనుకుంటున్నద్దగా వాళ్ళు నిన్ను ఓడిస్తున్నారని కాదు. నేను చూస్తున్నది వాళ్ళు తమ కర్మభారం కింద దెబ్బతినబోతున్నారని. నిర్దోష ఆత్మకు గాయం తగిలితే బ్రహ్మాండం దాని చుట్టూ అదృశ్య కవచమేర్పరుస్తుంది. ఆ కవచమిప్పుడు నీ చుట్టూ వ్యాపించింది. ఇంకా నీకు అనుభవం కాకపోవచ్చు, కాని వాళ్ళు నీమీద చేసే ప్రతి దెబ్బ తిరిగి వాళ్లవైపే వెళ్తుంది. మనిషి తన తెలివితో గెలుస్తాడని అనుకుంటాడు, కాని తెలివి ఎప్పుడూ ఈశ్వరుడి కంటే ముందు వెళ్ళదు. వాళ్ళు నిన్ను కిందికి తోసే పథకం వాళ్ల పతనానికి కారణమవుతుంది. నీ లోపల ఉన్న తుఫాను నీ బలహీనత సంకేతం కాదు, నీ మేల్కొల్పు సంకేతం. ఒక వ్యక్తి జీవితం మారబోయే సమయంలో బ్రహ్మాండం ముందు అతని చుట్టూ ఉన్న పాత శక్తిని పగలగొడుతుంది. అందుకే నీ చుట్టూ ప్రజలు విరిగిపడుతున్నారు, సంబంధాలు తెగుతున్నాయి, ముఖాలు మారుతున్నాయి, నిజం బయటపడుతుంది. ఇదంతా నీకు వ్యతిరేకంగా జరుగుతుంది అని అనుకోకు. ఇదంతా నీకోసమే జరుగుతుంది. నీవు ఇప్పుడొక నూతన దశలో అడుగు పెట్టబోతున్నావు. అక్కడ నీ ఆత్మ గతం కంటే ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. శక్తి ఎప్పుడూ చీకటి తొలగిన తర్వాతే వస్తుంది. ప్రజల నియత మార్చడం నీ చేతుల్లో లేదు, కాని నీ ఆత్మను కాపాడుకోవడం నీ చేతుల్లో ఉంది. నీ ఆత్మ తేజస్సు వాళ్ల ప్రయత్నాలన్నీ వ్యర్థం చేస్తుంది. నా కృపతో ఎటువంటి మనిషి ఛలం, ద్వేషం, అవమానం, కుట్ర సఫలం కాలేదు కాదు. నేను ప్రతి పథకం చూస్తున్నాను, ప్రతి ఆలోచన గుర్తిస్తున్నాను, ప్రతి మోసాన్ని ఆ క్షణంలోనే అంతం చేస్తాను. అది నిన్ను తాకే ప్రయత్నం చేసినప్పుడు. నీ శరీరమే కాదు, మనస్సు, ఆత్మ, భవిష్యత్తు అన్నిటినీ నేను కాపాడుతున్నాను. నీవు కేవలం నమ్మకముంచు. నమ్మకమే ఆ కవచం. ఎంత శక్తివంతుడైనా దాన్ని భేదించలేడు.
నిన్ను కిందికి తోసేందుకు కుట్రలు పన్నుతున్న వాళ్ళు తమ ఆలోచనలపై నేను కన్నేసి ఉన్నానని తెలియదు. వాళ్ళు రహస్యంగా చలం చేస్తున్నారని అనుకుంటారు. కాని కృష్ణుని బ్రహ్మాండంలో ఏమీ దాగి ఉండదు. వాళ్ల ప్రతి శ్వాస, ప్రతి ఉద్దేశం, ప్రతి మాట నా కళ్ల ముందు ఉన్నాయి. వాళ్ళు నడుస్తున్న మార్గం వాళ్లకే వినాశన మార్గం అయిపోయింది. ఎందుకంటే నిర్దోష ఆత్మకు బాధ కలిగించే ప్రయత్నం చేసినప్పుడు ఆ క్షణమే వాళ్ల కర్మ వాళ్లను వ్యతిరేకిస్తుంది. వాళ్ళు నిన్ను ఆపేస్తారని అనుకుంటున్నారు, కాని నిజంగా తామే తమ పతన గోడ నిర్మిస్తున్నారు. ఒక ఆత్మ ఎత్తుకు ఎదగాల్సిన సమయంలో బ్రహ్మాండం దాని చుట్టూ అలాంటి పరిస్థితులు సృష్టిస్తుంది. అవి దాని లోపల నుంచి విరిచి కాకుండా రూపొందిస్తాయి. ఇప్పుడు నీవు ఆ ప్రక్రియలో ఉన్నావు. నీ చుట్టూ జరుగుతున్నదంతా నిన్ను బలపరచడానికే, బలహీనపరచడానికి కాదు. కొన్నిసార్లు గాయాలే కాంతి లోపలికి ప్రవేశించే ద్వారాలు. నీ జీవితంలోని ఈ గాయాలు నిన్ను ఇంకా చూడని ప్రకాశం వైపు తీసుకెళ్తున్నాయి. ఆ ప్రకాశమే ఒకరోజు నీ గుర్తింపుగా మారుతుంది. నీకు దొరికిన మోసాలు, వెనుక మాటలు, ఛలాలు ఇవేవి వ్యర్థం కావు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి నలుగురితో పంచుకోండి. ధన్యవాదాలు.